టిఆర్ఎస్ ఎంపీ నామ నాగేశ్వరరావు గారికి కృష్ణపట్నంలో వెయ్యి యాభై మెగావాట్ల విద్యుత్తు ఉత్పత్తి సంస్థ ప్రారంభించి పదేండ్లయింది. ఐదారేళ్ళు ఎవడు కొనేటోళ్ళు లేక మూతేసి దానికి బ్యాంకుకు లోన్లు కట్టలేక ఆయన మిగతా మధుకాన్ కంపెనీ కూడా దివాళా తీసింది, దానికి బ్యాంకు ఇన్స్టాల్మెంట్లు కట్టలేక. నామ నాగేశ్వరరావు ఆ పార్టీ ఫ్లోర్ లీడరు, కేసీఆర్ను రమ్మను. ఇదే కాకుండా నేను ఇంతకుముందు మీడియా మిత్రులకు కొన్ని పేపర్లు ఇచ్చిన, రెండు వేల పదిహేను పదహారుల భద్రాద్రి కొత్తగూడెంలో వెయ్యి నలభై మెగావాట్లు, అదేవిధంగా యాదాద్రి పేరు మీద నాలుగు వేల మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేసే కొత్త ప్రాజెక్టులను మేము ప్రారంభిస్తున్నాము. ఈ రెండింటికి కలిపి దాదాపుగా నలభై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తున్నామని పెద్ద ఎత్తున ప్రచారం కల్పించి చంద్రశేఖరరావు గారు ప్రకటన చేస్తే, ఆనాటి విద్యుత్ శాఖ మంత్రి పీయూష్ గోయల్ తెలంగాణకు వచ్చారు కేంద్ర విద్యుత్ శాఖ మంత్రిగా. ఇక్కడికి వచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిండు, రెండు రూపాయల అరవై పైసలకు రెండు రూపాయల డెబ్బై పైసలకు ఎంత కావాలంటే అంత విద్యుత్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంది, మీరు ఎలాంటి కొత్త పెట్టుబడులు పెట్టకండి, కొత్త ప్రాజెక్టులు కట్టకండి, మీకు విపరీతమైన ఆర్థిక భారం అవుతుంది, మీరు ఆ పని చేయకండి, ఎంత కావాలన్నా మేము ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి చెబితే, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం యొక్క సూచనలు పెడచెవిన పెట్టి కేంద్ర ప్రభుత్వం రెండు రూపాయల అరవై పైసలకు రెండు రూపాయల డెబ్బై పైసలకు విద్యుత్ ఇస్తామంటే, ఆ పేపర్ ఒకసారి ఇక్కడ పీయూష్ గోయల్ గారు ఇచ్చిన పేపర్ కటింగ్ ఇది. విద్యుత్ ప్లాంట్లపై విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటుపై తెలంగాణ పునరా పునరాలోచించాలి, పీయూష్ గోయల్ కేంద్ర మంత్రి. ఇవాళ పేపర్ కటింగ్ తీసి ఇచ్చిన మీకు. కేంద్ర మంత్రి స్పష్టంగా వచ్చి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర మీరు కొత్త ప్లాంట్లు పెట్టి అప్పుల పాలు చేయకండి, విద్యుత్ జెన్కోలను ట్రాన్స్కోలను మీరు తక్షణమే ఆలోచన మానుకోండి, కేంద్ర ప్రభుత్వం దగ్గర మిగులు విద్యుత్ ఉన్నది, మీకు అంద మీకు ఇస్తాం రెండు రూపాయల అరవై పైసలకు రెండు రూపాయల డెబ్బై పైసలకు, మీరు పునరాలోచించుకోండి అని పీయూష్ గోయల్ కేంద్ర మంత్రిగా తెలంగాణ పర్యటనకు వచ్చి చెప్పిండు ఆనాటి విద్యుత్ శాఖ మంత్రి. చంద్రశేఖరరావు వినిపించుకోకుండా నాలుగు వేల మెగావాట్లు యాదాద్రిలో కడుతున్నామని ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు దాని మీద అప్పు చేసిండు. భద్రాద్రి కొత్తగూడెంలో కాలం చెల్లిపోయిన sub critical technology India Bulls అనే గుజరాత్ సంస్థ ఐ ఏడు వేల కోట్లతోని కట్టాల్సిన వెయ్యి నలభై మెగావాట్ల దాన్ని పదివేల కోట్లు పెట్టి వెయ్యి కోట్ల రూపాయల కమిషన్లు కొట్టి ఆ ప్రాజెక్టును కూడా కాలం చెల్లిపోయిన సాంకేతికంగా కేంద్ర ప్రభుత్వం నిషేధించిన టెక్నాలజీని తీసుకొచ్చి భద్రాద్రి కొత్తగూడెంలో ప్రాజెక్టును కట్టిండు. అదొక వెయ్యి నలభై, ఇదొక నాలుగు వేలు, దాదాపు ఐదు వేల మెగావాట్లు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు బ్యాంక్.